Test చేస్తున్నారు.
తీసుకోమా, భోంచే భోంచేస్తామంటారు. ఇవన్నీ ఎక్కడ ప్రొక్యూర్ చేస్తున్నారు చిక్కీస్ అన్నీ?
చిక్కీస్ అంతా సెంట్రలైజ్ ప్రొక్యూర్మెంట్ సార్.
అది ఎక్కడి నుంచి?
టెండరింగ్ అయిపోతుంది సార్, క్వాలిటీ అది వేటింగ్ టెండర్ టెండర్ చేసి క్వాలిటీ అంతా మేము చెక్ చేసుకుంటాం ప్రాపర్ టెండర్ ప్రకారం సార్.
ఉమ్? ఈ చిక్కీలో
సార్
ఎంత కాస్ట్ ఎక్కువ అవుతుంది కోక్ అయితే? Cocoa
chocolate best sir, I'll come back sir, కొంత హోంవర్క్ చేస్తాను.
అది చేస్తే
అంటే ప్రొక్యూర్మెంట్ ఈజీ, ఇక రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసి డైరెక్ట్ అమ్మేస్తాం.
ఇప్పుడు చాలామంది కొనేస్తున్నారు.
Correct sir.
దానివల్ల జాగరీ కంటే అది హెల్త్ ఇంప్రూవ్ అయితే that will add value. Cost ఒకటి
కాఫీ బాగుంది సార్. మన మొబైల్ కాఫీ ప్యాకెట్ బాగుంటారా?
అయిపోయింది. తిన్నా, టేస్ట్ చేసాం,
బాగుందా
టేస్ట్ బాగుంది. చిక్కీ టేస్ట్ అయితే చాలా బాగుంది.
సార్? మీరు కొక్కో చూపించారు
వాళ్ళు
సార్. మీరు మీరు బయలుదేరుతారు, మేము బయలుదేరుతాం సార్ వెళ్ళాలి.
ఓకే అమ్మ, మీరు భోజనం చేసి లేజర్గా. Good, I wish all the best.
Okay sir. Thank you sir.
మీ అమ్మాయినమ్మా?
అవును సార్.
నువ్వేం చేస్తావమ్మా?
House Wife sir.
Housewife sir.
House వైఫా?
ఇద్దరు పాపలు, ఒక బాబు సార్. చదువుకుంటానంటుంది. మీ మీ దయ వల్ల హెల్ప్ చేస్తే పిల్ల చదువుకుంటుంది సార్.
బాగా చదువుకోమ్మా, చేస్తాం, అన్నీ చేస్తాం. ఎట్లా గైడ్ చేయాలో చేద్దాం, బాగా చదువుకోమ్మా. I wish all the best. Okay అమ్మా, okay అమ్మా, ఓకే అమ్మా.
Thank you sir. Okay okay sir.
నువ్వేం చదువుతున్నావు?
నేను tenth class sir.
ఎందుకులా బాగా చదువుతున్నావా? ఏమవుతావు?
Engineering,
engineer. A engineer?
civil engineer.
Civil engineer. Okay అమ్మా, గుడ్ లక్.
పక్కన ఇంజనీరింగ్, పక్కన డాక్టర్ అమ్మ.
డాక్టరా? మా ఆరోగ్యం సేఫ్. బాగా చదువుతున్నావా? డెఫినెట్గా అవుతావా? డాక్టరే నాకు చెప్పాలి, నువ్వు నువ్వు ఇంజనీర్ అయ్యి చెప్పాలి.
Okay
okay, నువ్వు కొంచెం ఏదైనా ఉంటే చెప్పమ్మా నాకు.
okay sir.
IPS officer కావాలి, మళ్ళా సమాజానికి సేవ చేయాలి.
Okay
Good luck.
thank you sir.
Okay అమ్మా, నమస్కారం.